ఓం శక్తి భక్తి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో దాదాపు నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి రథోత్సవాన్ని నేను మీకు చూపిస్తున్నానండి. ఇది ఏదో కాదు, శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామి వార్ల రథోత్సవం, అతి పెద్ద రథమైనటువంటి భట్టిప్రోలు రథోత్సవం అండి. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. అద్భుత గుణ విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. హరోం హర హర హర. చూడండి, భట్టిప్రోలు తిరునాళ్ళలో చాలా రకాల బొమ్మల ఐటమ్స్ కూడా పెట్టారండి. చూసారు, ఇవన్నీ పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అండి. ఇవన్నీ కూడా మిఠాయి కొట్లు, అంటే స్వీట్ షాప్స్ ఉన్నాయి. రకరకాల స్వీట్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఏమైనా స్వీట్లు కావాలన్నా తీసుకునే వాళ్ళు తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడ రెండు షాప్స్ ఉన్నాయండి. ఒకటేమో స్వీట్ది, ఒకటేమో హాట్ది, రెండు ఉన్నాయండి. చాలామంది మిఠాయిలు తీసుకుంటూ ఉంటారు కదా, తిరణాలకు వచ్చినప్పుడు స్వీట్ తీసుకెళ్ళటం అనేది ఆచారం అండి. రథోత్సవం సందర్భంగా ఇక్కడ కరెంట్ అయితే తీసేశారండి. ఇక్కడ పర్మనెంట్గా వేసుకునే టాటూలు కూడా ఉన్నాయండి. ఇవి ఈసారి చాలా కొత్తగా అనిపించాయి, ఎప్పుడూ వచ్చేవి కాదు. పిల్లలు ఆడుకునే బొమ్మల వస్తువులు, చిన్న చిన్న పిల్లలు వంట సామాగ్రి, షటిల్ బ్యాట్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. బోరలు ఉన్నాయి, బుడగలు ఊదేవి ఉన్నాయండి. ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. ఇదేమో పిల్లలు వంట సామాను ఆడుకుంటారు కదండి, దానికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ప్లాస్టిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ కూడా ఏంటంటే పువ్వులు. ఈ పువ్వులన్నీ కూడా డెకరేషన్గా మనం పెట్టుకుంటాం కదండి, అవి ఉన్నాయి. ఇదిగోండి కలర్ బెలూన్స్ ఉన్నాయి. ఇదేమో దీంట్లో లైట్లు వెలుగుతూ ఉండే బెలూన్స్ అండి. ఇవి తిప్పుతూ ఉంటే లైట్లు వెలుగుతాయి. చెస్ బోర్డ్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫ్లవర్స్ అండి. డాల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ వీటిలో స్పెషల్ ఏంటంటే ఒకటి మైక్ పట్టుకుని మాట్లాడే డాల్ ఒకటి ఉందండి. అది చాలా వెరైటీగా అనిపించింది. మనం ఎటువంటి వాయిస్ కమాండ్ ఇచ్చుకుంటే ఆ వాయిస్ కమాండ్ని అది తిరిగి రిప్లై ఇస్తుంది. చూసారుగా, ఇవన్నీ కూడా చిన్న చిన్న కార్లు ఉన్నాయి. ఈ గన్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటూ ఉన్నారు. కార్లు ఉన్నాయి, బస్సెస్ ఉన్నాయి, ర్యాబిట్స్ ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. చిన్నపిల్లలు వేసుకునే అన్నీ ఉన్నాయండి. సెల్ ఫోన్స్ ఉన్నాయి, చెస్ బోర్డ్స్ ఉన్నాయి, రిమోట్ కార్స్ ఉన్నాయి, క్రేన్స్ ఉన్నాయి. మళ్ళీ క్రేన్స్లో కూడా రెండు రకాల టైప్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇవన్నీ టెడ్డీ బేర్స్ అండి. చూడండి, మనం పిల్లలు నడుపుకుంటూ ఉంటారు కదా, అవి ఉన్నాయి. మళ్ళీ పిల్లలు ఎగిరేవి కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. కాకపోతే ఏంటంటే కరెంటు లేకపోవటం వలన ఏంటంటే మీకు కొంచెం క్లారిటీ తక్కువ అనిపిస్తున్నాయి. రథోత్సవం సందర్భంగా కరెంటు వారు కరెంటు తీసేయటం జరిగిందండి ఇక్కడ. రథం మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా ఇక్కడ పవర్ రాలేదు. లేడీస్ ఐటమ్స్ ఉన్నాయండి. ఈ చైన్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. అవి బొట్టు బిళ్ళలు ఉన్నాయి, రకరకాల చైన్స్ ఉన్నాయి, పానీపూరి ఉన్నాయి, ఐస్ క్రీమ్ ఉందండి ఇక్కడ. చూడండి చాలా చాలా బాగున్నాయి. ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనుక్కుంటూ ఉన్నారండి. అదే కాకుండా తిరణాలకి వచ్చేటువంటి బెల్లం చెరుకులు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. గడ అయితే నలభై రూపాయలంట. కావలసిన వారు తీసుకోవచ్చు. చాలామంది ఇక్కడ ఫోన్ పేస్ కూడా పెట్టేశారు. ఇదిగోండి పానీపూరి బండి, అందరికి ఇష్టమైనది. ఇదిగోండి కాయ రాజా కాయ్, ఏది పడితే అది ఇచ్చేస్తారు అన్నమాట. మనకి ఒక టెన్ అయితే ఇస్తారు. మనకి ఏది పడితే దాన్ని ఇచ్చేస్తారు అన్నమాట వాళ్ళు. కాయ రాజా కాయ్ చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో. చాలామంది వేస్తూ ఉన్నారు, కాకపోతే ఎవరు సరిగ్గా వేయట్లేదు. చూడండి చెరుకు గడలు కూడా చాలా చాలా బాగున్నాయండి. బెల్లం చెరుకు గడలు ఈ విడిగా మనకి బయట అయితే ఉండవు, తిరణాల్లో మాత్రమే కనపడతాయి ఇవన్నీ కూడా. పిల్లలు తిరిగే ఆట వస్తువులు, కార్స్ ఉన్నాయండి. మళ్ళీ పిల్లలు తినటానికి పుచ్చకాయ ముక్కలు ఉన్నాయండి. ప్లేటు ట్వంటీ రూపీస్, ఎవరైనా తినచ్చు. దాని మీద సాల్ట్ పెప్పర్ ఇస్తారు. ముంత మసాలా అండి, ఇది ఈసారి చాలా స్పెషల్గా ఉంది. ఈ ముంత మసాలా ఇస్తారు. ముంత మసాలా కూడా ట్వంటీ రూపీస్ అండి ప్లేటు. ఇదిగోండి లేడీస్ ఐటమ్స్ చైన్స్ ఉన్నాయి చూసారు కదా. Chains one fifty rupees, two fifty rupees, three hundred rupees ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్ ఉన్నాయండి. మన ఇంటికి కావాల్సినటువంటి పచ్చళ్ళు పెట్టుకునే జాడీలు ఉన్నాయి, టీ కప్స్ ఉన్నాయి, చిన్నపిల్లలు కుకింగ్ చేసుకునే ఐటమ్స్ ఉన్నాయండి. టీ తాగే కప్స్ కూడా ఉన్నాయి. కప్పు ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇవన్నీ ప్లాస్టిక్ బొకేస్ అండి, ప్లాస్టిక్ పూలు ఉన్నాయి. ఇవేమో డెకరేషన్ దండలండి. ఈ డెకరేషన్ దండలు కూడా పెట్టుకోవచ్చు.
చాలా చాలా బాగున్నాయి ఈ డెకరేషన్ దండలు. వాకిలి గుమ్మాలకు కట్టుకుంటూ ఉంటారు. ఫ్లవర్స్ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయండి. ఫెస్టివల్స్ అప్పుడు మనం పెట్టుకోవటానికి ఉంటాయి. ఈ బాదం పాలు బండి కూడా ఉంది, బాదం పాలు, ముంత మసాలా ఉన్నాయి. ఇవన్నీ ఏమో బోరలండి. ఇవన్నీ చిన్నపిల్లల మినీ కిచెన్. ఇదైతే చాలా బాగున్నాయండి. పిల్లలు డబ్బులు దాచుకునేవి. ఈసారి గాజు వచ్చినాయి. ఎప్పుడు ఏం ప్లాస్టిక్ ఉంటాయి కదా, ఈసారి గాజు ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయండి. చూసారు, చాలామంది వచ్చారండి భట్టిప్రోలు తిరణాలకి. మాస్కులు అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి. రకరకాల మాస్కులు ఉన్నాయి. చిన్న చిన్న స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి, బాదం ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. ముంత మసాలా అయితే ఈసారి ఇద్దరు ముగ్గురు పెట్టారండి. చాలామంది తింటూ ఉన్నారు. ముంత మసాలా వేడి వేడిగా చేసిస్తున్నారు. ఇవేమో లైట్ క్యాండిల్స్ అండి. మళ్ళీ వెయిట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ, పేపర్ వెయిట్స్. ఆ పేపర్ వెయిట్స్ అయినా పెట్టుకోవచ్చు మనం. లేడీస్కి కావాల్సినటువంటి, ఈ చిన్నపిల్లలకు కావాల్సినటువంటి జడ క్లిప్పులు, ప్రతి ఒక్క ఐటము కూడా ఇక్కడైతే మనకి అవైలబుల్లో ఉన్నాయండి భట్టిప్రోలు తిరునాళ్ళలో. చాలా గ్రేట్ అండి మన భట్టిప్రోలు తిరునాళ్ళ. Thank.